మియాపూర్లో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ కొత్త బ్రాంచ్ను సంస్థ చైర్మన్ కాసర్ల మహేందర్ రెడ్డి ప్రారంభించారు. లక్ష మందికి ఉపాధి కల్పించాలనే సంకల్పంతో దీన్ని ప్రారంభించామన్నారు. అలాగే కస్టమర్లకు మరింత సేవలను అందించాలనే ఉద్దేశంతో బ్రాంచ్ ఓపెన్ చేశామన్నారు. రాబోయే రోజుల్లో హైదరాబాద్ నలుదిక్కులా ఈ బిజినెస్ ను విస్తరిస్తామన్నారు.
మనం మియాపూర్ ఆఫీస్ ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాం, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఉప్పల్ బగాయత్ నుండి. ఇది మనకు శుభసూచకం. ఇలానే ప్రతి ఏరియాలో బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటూ పోవాలనేది మా ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఖచ్చితంగా వరంగల్ అతి త్వరలోనే బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. సో అందరు అసోసియేట్లు మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లోకి వస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వస్తారు కూడా. మన లక్ష్యం లక్ష మందిని అసోసియేట్ తయారు చేయడమే. లక్ష మందికి ఉపాధి చూపించాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఇప్పుడు బ్రాంచీలు ఓపెన్ చేస్తున్నాం. దానికి అనుగుణంగా అందరం నడుచుకుందామని కోరుకుంటున్నాను. Thank you, thank you.